సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల జోరు రోజు రోజుకి పెరుగుతుంది. ఒకవైపు సీట్ల సర్దుబాట్లు పూర్తయినాయి, అభ్యర్థులకు సంబంధించినటువంటి లిస్టులు ఫైనల్ అయినాయి. ఇక ఇంటింటికి తిరుగుతూ అన్ని పార్టీల నేతలు కూడా ఓట్లని అభ్యర్థించేటువంటి పనిలో బిజీగా ఉన్నారు. ఇదే క్రమంలో కొంతమంది రాజకీయ నాయకులు మాత్రం వ్యూహ ప్రతివ్యూహాలు వేయడం ద్వారా ముందడుగు వేయాలి, అలానే గెలుపు బావుట ఎగరేయాలనేటువంటి ఆలోచనతో కొత్త ఎత్తుగడలు వేస్తున్నారు. ఇదే క్రమంలో అనకాపల్లి ఎంపీ అభ్యర్థికి బాసటగా మెగాస్టార్ Chiranjeevi నిలవబోతున్నారా? అలానే ఇప్పటి వరకు రాజకీయాలకి దూరంగా ఉంటానని చెబుతూ వచ్చినటువంటి Chiranjeevi ఇప్పుడు రాజకీయాలకి మరింత చేరువ కాబోతున్నారా అంటే దీనికి అవుననే సంకేతాలే కనిపిస్తున్నాయి. రాజకీయాలకు దూరంగా ఉంటూ కేవలం ఫిలిం ఇండస్ట్రీ పరంగానే ఫోకస్ చేసినటువంటి Chiranjeevi గత కొద్ది కాలంగా అంటే ఒక వారం 10 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ ఆయనలోని రాజకీయ నాయకుడిని మరొకసారి ప్రేక్షకుల ముందర ఆవిష్కరిస్తున్నాయి. ఎవరు ఊహించని విధంగా Janasena అధినేత తన సోదరుడు Pawan Kalyan ని పిలిచి Janasena పార్టీని నడుపుతున్నటువంటి విధానం పైన ప్రశంసలు కురిపించిన Chiranjeevi అలానే పార్టీ నడిపించేందుకు కావాల్సినటువంటి ఇంధనాన్ని 5 కోట్ల రూపాయల్ని విరాళంగా ఇచ్చారు. అదే క్రమంలో తను ఆశించినటువంటి లక్ష్యానికి చేరువ కావాలనేటువంటి ఆకాంక్షను కూడా వ్యక్తపరిచారు. Chiranjeevi తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో సినిమా పరిశ్రమలో కూడా అనేక మంది గొంతు విప్పడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే Janasena పార్టీకి, ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి మద్దతుగా నిలుస్తున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఇదే సమయంలో అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా కూటమి తరపున పోటీ చేస్తున్నటువంటి సీఎం రమేష్ ఒక ఎత్తుగడ వేశారు. Chiranjeevi మద్దతు కోరుతూ ఆయన కలిశారు. Chiranjeevi ఆయనకి ఏం చెప్పారు? గతంలో రాజ్యసభలో ఇద్దరు సహచరులుగా మెలిగినటువంటి నేపథ్యంలో ఎటువంటి భరోసా ఇచ్చారు, ఏ విధమైనటువంటి అంశాలు చర్చించారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వీరి భేటీకి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా రిలీజ్ అయ్యాయి. ముఖ్యంగా సీఎం రమేష్ దీనికి సంబంధించినటువంటి ప్రకటనను కూడా రిలీజ్ చేశారు. ఆయన చెప్పేటువంటి క్రమంలో అంటే పార్టీ పరంగానే కాకుండా Chiranjeevi తనకు మిత్రుడిగా కూడా చాలా సన్నిహితుడని, అదే ఉద్దేశంతో తాను మద్దతు కోరినట్టుగా సీఎం రమేష్ చెప్తున్నారు. మద్దతు ఇవ్వడంతో పాటు ప్రజలకు మంచి చేసే వాళ్ళతో తాను ఎప్పుడూ అండగా ఉంటానంటూ Chiranjeevi భరోసా ఇచ్చారని, ప్రచారానికి రావాల్సిందిగా కూడా సీఎం రమేష్ ఆహ్వానించినట్టుగా చెప్పారు. అయితే పరిస్థితులను బట్టి ఆలోచిద్దామని దాట వేసినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా రాజకీయాల్లో, ఏపీ రాజకీయాల్లో నేరుగా Chiranjeevi నిలబడకపోయినప్పటికీ Chiranjeevi ఎటువైపు చేయి చూపుతారు అనేటువంటి ఆలోచన రాజకీయ పార్టీల్లో కూడా ఒక ఆసక్తికరంగా మారినటువంటి అంశం. Janasena, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నటువంటి కూటమికి జాతీయ స్థాయిలో కూడా Chiranjeevi మద్దతు ఉంటుందనేటువంటి అభిప్రాయాన్ని ఆయన సన్నిహితులు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మరొకసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం కనుక ఏర్పడితే కేంద్రంలో దేశం మరింత పటిష్ట స్థితిలోకి వెళుతుంది, ఆర్థికంగా బలపడుతుంది అనేటువంటి భావంతో Chiranjeevi ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఈ వీరిద్దరి భేటీలో జరిగినటువంటి అంశాలకు సంబంధించి కూడా ఒక చిన్న point.
All the very best and all the very best for future and everything.
Do justice and good to our Andhra Pradesh people. పక్షం ఉన్న వాళ్ళకి వెనక ఎప్పుడు వెనక. Please do your best.
Right, ఇది Chiranjeevi చెప్పినటువంటి మాట. సీఎం రమేష్ని కలిసినటువంటి సందర్భంలో తనకి అండగా నిలవాలని కోరిన తర్వాత Chiranjeevi సూటిగా ఆయనకు చెప్పింది All the best చెప్పారు.
All the very best. All the very best. Future and everything.
అలానే ఫ్యూచర్లో కూడా మంచి పనులు చేయాలని చెప్పారు.
Do justice and good to our Andhra Pradesh people.
ఇంకొక వైపు నుంచి ప్రజలతో కలిసి ఉండేటువంటి నాయకులకి తాను ఎప్పుడు అండగా ఉంటాననేటువంటి మాట Chiranjeevi చెప్పారు.
పక్షం ఉన్న వాళ్ళకి ఎప్పుడు Please do your best.
సో ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని సీఎం రమేష్ అనకాపల్లిలో, ముఖ్యంగా అనకాపల్లి అసెంబ్లీ స్థానానికి Janasena పార్టీ అభ్యర్థి నిలబెట్టింది. అనకాపల్లి లోక్సభ స్థానానికి సీఎం రమేష్ బీజేపీ అభ్యర్థిగా బరిలో దిగారు. ఆయన ప్రత్యర్థిగా వైఎస్ఆర్సీపీ నుంచి చూస్తే కనుక Budi Mutyala Naidu, deputy chief minister హోదాలో ఉన్నటువంటి నాయకుడు ప్రత్యర్థిగా నిలబడి ఉన్నారు. గతంలో చరిత్రను చూస్తే అనకాపల్లి నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం సమయంలో అల్లు అరవింద్ పోటీ చేశారు. ఈ అంచనాలను దృష్టిలో పెట్టుకునే నాగబాబు ఇక్కడి నుంచి బరిలో దిగుతారని అందరూ కూడా భావించారు Janasena పార్టీ అభ్యర్థిగా. కానీ చివరి నిమిషంలో జరిగినటువంటి సీట్ల సర్దుబాటులో అనకాపల్లి సీటు నాగబాబు త్యాగం చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి. ఆయన త్యాగం చేసినటువంటి స్థానంలో సీఎం రమేష్ బీజేపీ తరఫున బరిలో దిగుతున్నారు. సో అందుకనే మర్యాదపూర్వకంగా Chiranjeevi ని కలవడంతో పాటు మద్దతు కోరారు. ఈ క్రమంలో Chiranjeevi చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. రాబోయేటువంటి రోజులు అంటే వరుసగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాల తర్వాత ప్రచారం పతాక స్థాయికి చేరినటువంటి సన్నివేశంలో ఖచ్చితంగా Chiranjeevi ఎన్డీఏ కూటమికి మద్దతుగా నిలుస్తారు, అవసరమైతే ప్రచారానికి కూడా వస్తారనేటువంటి భావనని ఆయన అనుయాయులు, ముఖ్యంగా ఆయన అభిమాన సంఘాలు వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే Pawan Kalyan కి అండగా పిఠాపురంలో ప్రచారం చేయడానికి రామ్ చరణ్ రాబోతున్నారని, Mega Family నుంచి మరికొందరు హీరోలు కూడా రాబోతున్నారనే మాట బయటకు వచ్చింది. దీనికి అనుగుణంగానే Chiranjeevi తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, Chiranjeevi అనుసరిస్తున్నటువంటి పద్ధతులు దాన్ని ప్రోత్సహించే విధంగానే ఉన్నాయి. కాబట్టి నామినేషన్స్ వేసిన తర్వాత Pawan Kalyan ఈ నెల 20, 21 తేదీల్లో నామినేషన్లు వేసేటువంటి అవకాశం ఉందనేటువంటి సమాచారం వస్తుంది. Janasena పార్టీ కూటమి తరపు నుంచి చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు ఈ నెల 19వ తేదీన నామినేషన్ వేయబోతున్నారు. అలానే మరో ముఖ్య నేత బాలకృష్ణ కూడా అదే రోజున హిందూపురంలో నామినేషన్ వేయబోతున్నారు. సో ఈ అంచనాలను బట్టి చూస్తే కనుక Pawan Kalyan కూడా 1-2 రోజులు అంటే ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయిన మొదటి 3 రోజుల్లోనే ఆయన కూడా నామినేషన్ వేసేటువంటి అవకాశాలు ఉంది. నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత పిఠాపురంలో ప్రచారం చేసేందుకు Mega Family సిద్ధమవుతుంది. మరోవైపు పొరుగున ఉన్నటువంటి అనకాపల్లిలో Chiranjeevi మద్దతు ప్రకటించినటువంటి నేపథ్యంలో Chiranjeevi అభిమాన సంఘాలు కూడా మరింత విస్తృతంగా పనిచేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనకాపల్లి సీటుని ఈసారి ఎలా అయినా కానీ గెలిచి తీరాలనేటువంటి ఆలోచనతో కూటమి పెద్దలు ఉన్నారు. ఎందుకంటే 100% స్ట్రైక్ రేట్ అనేటువంటి వాదనతో మొదటి నుంచి ముందుకు వెళుతున్నటువంటి నేపథ్యంలో ఏ అవకాశాన్ని వదులుకోకుండా వ్యూహాత్మకంగా కూటమి నాయకులు కూడా ముందడుగు వేస్తున్నారు. ఇప్పుడు Chiranjeevi ఇచ్చినటువంటి బాసట రాబోయే రోజుల్లో ఎంత ఓటుని కన్వర్ట్ చేస్తుంది, ఎంత ఓటుగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.